Hi guys, welcome back to my channel MadhupriyaVlogs. ఈరోజు నేను చేయబోయే recipe yummy yummy gulab jam. Gulab jam తయారు చేయడానికి కావలసిన పదార్థాలు: గులాబ్ జామ్ ప్యాకెట్, పాలు, వాటర్, పంచదార. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో గులాబ్ జాము పౌడర్ను వేసుకొని కొంచెం పాలు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకున్న పిండి జావగా అనిపిస్తే కొంచెం మైదా పిండి యాడ్ చేసుకోండి, చాలా బాగా వస్తాయి. కలుపుకున్న పిండిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు షుగర్ సిరప్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. రెండు గ్లాసుల చక్కెర, ఒకటిన్నర గ్లాసు వాటర్ తీసుకొని షుగర్ సిరప్ని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న పిండిలో నుంచి చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేతికి ఆయిల్ రాసుకొని బాగా స్మూత్గా నెర్రలు లేకుండా ఉండలు చుట్టుకోవాలి. ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఉండలు చేసుకున్న ముద్దల్ని ఆ నూనెలో వేసుకొని బాగా రొటేట్ చేస్తూ అన్ని వైపులా గోల్డ్ కలర్లో వచ్చేలా మనం వాటిని సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన వాటిని తీసి షుగర్ సిరప్లో వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేయాలి. చూడండి ఫ్రెండ్స్, మనము వేసిన షుగర్ సిరప్లోని ఉండలు ఎంత బాగా పాకం పీల్చుకున్నాయో, చాలా బాగా వచ్చాయి. ఎక్కడ కూడా పగుళ్ళు లేకుండా వచ్చాయి. చూడండి ఒకసారి వీడియోలో చూపిస్తున్నట్టు గులాబ్ జాము ఎంత సాఫ్ట్గా వచ్చిందో, ఎంత ఎమ్మీగా ఉందో చూడండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.